హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకున్నట్లయితే మనకి సంవత్సరం పొడుగుని నిల్వ ఉంటుందండి, పాడవదండి అసలు. ఇలా మామిడికాయలు తీసుకుని శుభ్రం కడిగేసి ఇలా వాడేసుకోవాలండి. నీళ్ళు శుభ్రం వాడిపోయిన తర్వాత చిక్కేసుకోవాలండి. బొడ్లు ముందు కోసేసి పెట్టేసుకుని తర్వాత మామిడికాయలు కూడా ఇలా తొక్కలు తీసేయాలండి. ముందు మొత్తం అన్నీ తొక్కలు తీసేసి పెట్టేసుకుని క్యారెట్ కోరుకునే మంచంతో ఈ మామిడికాయలన్నీ తురిమేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇలా మొత్తం కోరేసుకోవాలి. మామిడికాయలన్నీ తురిమేసిన తర్వాత ఇలా వచ్చేస్తుందండి తురుమంతానే. ఆ తురుముని ఇలాగా ఒక గ్లాస్ అన్నా బౌల్ అన్నా తీసుకుని మొత్తం ఇలా కొలిచేసుకోవాలండి. ఎంత ఉంటుందో అంతా కూడాని మొత్తం అంతా కొలిచేసుకోవాలి. నాకు ఈ మామిడికాయ తురుము మొత్తం 5 గ్లాసుల ఆపు అయ్యిందండి. మొత్తం అంతా ఇలా కొలిచేసుకున్నాను. ఇలా కొలుచుకోవడం వల్ల మనం కారం ఎంత వేయాలో తెలుస్తుందండి. ఇలా కొలిచేసుకుని ఇదే కవర్ మీద నేను ఎండలో ఎండబెట్టేసుకున్నానండి. ఇలాగా ఇది బాగా అరక్కలేదండి. నీరు మొత్తం పీల్చేసుకుంటే ఇందులోది సరిపోతుందండి. కలర్ కొద్దిగా చేంజ్ అవుతే సరిపోద్ది ఇలాగన్నమాట. ఆరిపోయిన తర్వాత ఇంకా ఎంత తురుము అయిందండి ఇది. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి దాంట్లోని నూనె వేసుకోవాలండి. నూనె ఏరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవాలండి. పోపు సామాను వేపేసుకోవాలండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేపుకుని ఇందులోనే ఎల్లుల్లిపాయ గుడ్లు ఒలుచుకుని వేసేసుకోవాలండి. ఇది గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఎల్లుల్లిపాయ గుడ్లు వేసుకుని ఈ నూనె మొత్తం పోపు సామానంతో చల్లారనివ్వాలండి. తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా తురుము, అదే గ్లాస్తో 4 గ్లాసులకి 1 గ్లాస్ కారం వేసుకోవాలండి. ఎక్స్ట్రా తురుము ఉంది కదా, దానికి ఈ కారం వేసుకున్నానండి. ఇందులోని కొన్ని మెంతులు వేసుకున్నాను. సరిపడా సాల్ట్ కానీ కళ్ళుప్పు మెత్తగా మిక్సీ పట్టేసి అది కానీ వేసుకోవాలండి సరిపడంతానే. ఇది మొత్తం మిక్సింగ్ చేయాలండి. ఈ పోపు సామాను శుభ్రం చల్లారిపోయిన తర్వాత నూనెతో పాటు ఇందులో వేసేసుకోవాలి. ఇలా పక్కా కొలతలతో పెట్టుకున్నట్లయితే చాలా బాగా వస్తుందండి పచ్చడి. మొత్తం పచ్చడంతా ఇలా కలిపేసుకోవాలి. మీకోసం ఒక టిప్ అండి. చెయ్య మనకి పచ్చడి కలిపేటప్పుడు మంట రాకపోతే పచ్చడి చేత్తో కలిపేసుకోవచ్చండి, లేకపోతే గరిటెతో కలుపుకోవాలండి. మనకు చెయ్యి మంట వచ్చినట్లయితే పచ్చడి పాడైపోద్దండి. చెయ్యి మంట రాకపోతే చేత్తో కలిపేసుకోవచ్చు. నాకు చెయ్యి మంట రాదండి పచ్చడి కలిపితేనే, అందుకని నేను చేత్తో కలిపేసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ చూడాలండి. కారం ఉప్పు అన్నీ సరిగ్గా సరిపోనియండి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక డబ్బా తీసుకుని పెట్టేసుకోవాలండి. నేను వేరుశనగ నూనె ఉపయోగించానండి ఈ పచ్చడి కోసం. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం అన్నంలోకైనా పర్లేదండి, బాగుంటుంది. లేకపోతే చట్నీల్లోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. చట్నీ మనం చేయలేనప్పుడు ఈ పచ్చడి యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సంవత్సరం పొడుగుని ఈ పచ్చడి అస్సలు పాడవదండి. ఇలా పెట్టుకున్నట్లయితే ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని నేను బయట ఉంచుకోవచ్చండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe.